తారీఖున వీకోటలో మాగ్నేరీ ఘాట్ దగ్గర రాత్రి నైన్ ఓ క్లాక్ సమయంలో ఒక డెకాయట్ జరిగింది అది మీకు అందరికీ తెలిసిందే ఐదో తారీఖున ముద్దాయన నాలుగు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఆ డెకాయలో పోయిన గోల్డ్ మొత్తం విడ్రోల్ చేయడం జరిగింది మార్గదర్శి ఎస్పీ గారి సంవత్సరం వచ్చి జరిగింది అందులో భాగంగా మిగిలిన ఐదు మంది ముద్దాయలను నిన్న దినము వికోట ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేశారు వేదాలం పటాసు అలాగే రంజిత్ దీపక్ చక్రవర్తి సురవేద్ ఈ ఐదు మంది కూడా ఈ కేసులో పాల్గొన్నవారు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించింది ఇంకా కూడా నలుగురు ఉన్నారు ఆ నలుగురిని కూడా ఒకసారి వెరిఫై చేసి ఒక తొందరగా అరెస్ట్ చూపిస్తాను సార్ వీళ్ళ ఇంకా ఎంత రికవర్ చేస్తా సార్ గోల్డ్ మొత్తం రికవరీ ఇంటాక్ట్ గోల్డ్ అప్పుడే వన్ దగ్గరనే రికవరీ అయిపోయింది సార్ వీళ్ళందరూ కూడా అమ్ముకున్న తర్వాత దగ్గర పార్శుల్స్ అని చెప్పినారు వీళ్ళకి ఇంకా ఏం రాదు మూడు కేజీలు అడి నూట యాభై గ్రాములు ఉన్నాను సార్ బాధ్యతలో కానీ ఎక్కడ చెప్పలేదు సార్ వాళ్ళు చెప్పింది వాళ్ళ బిల్స్ అన్నీ ఇచ్చింది పెట్టింది ఏదైతే పెట్టినారో అంతా ఇంటాక్ట్ గోల్డ్ రికవరీ కావడం జరిగింది ఇప్పుడు ఉన్న వేదాలం వచ్చేసి పెన్నంబట్టే అక్కడే పల్లి సంథింగ్ ఆ విలేజ్ పక్కన వాళ్ళే ఆ వేదాలంకు కాంటాక్ట్ అయితే యాక్చువల్గా హిందులో ఏ వన్ జే జయపాలు వేదాలం కాంటాక్ట్ చేశారు వేదాలం వీళ్ళందరినీ ఎంకేజ్ ఎంగేజ్ చేస్తున్నారు అక్కడ పట్టిన ఫస్ట్లో పట్టుకున్న వాళ్ళు జయపాలు చముఖం అండ్ బాబు దాదా కోర్ టీమ్ ఆఫ్ జైపాల్ ఆ ముక్క మర్చిస్ డ్రైవరు ఈ అఫెండ్ చేయడానికి జైపాల్ ప్లాన్ చేసి వేదాలను చెప్పాను నాకు మనుషులు కావాలని ఈ వేదాలను ఈ మేమందరినీ కాంటాక్ట్ చేసి దీనిలో తీసుకున్నారు

మన పలమేరులో ఉన్నాయి మదాపర్లో ఉన్నాయి తెప్ కేసెస్ టూ వీలర్స్ తెప్ కేసెస్ ఉన్నాయి చాలా కేసెస్ ఉంటాయి